మొన్ననే కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన జల జనగణనను ఏర్పాటు చేస్తారని ఒకవైపు స్వాగతిస్తున్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆ ఆలోచన చేయడానికి వెనక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పోరాటం ఉంది, రాహుల్ గాంధీ గారి యొక్క పోరాటం ఉందనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కులగణనను ఆధారంగా చేసుకొని ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది అనడానికి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు తెలంగాణలో కులగణన చేసినందుకు పార్లమెంట్లో కావచ్చు, అనేక వేదికల మీద దగ్గర కులగణనను వివిధ రూపాలలో ప్రస్తావించారు. కాబట్టి అది తెలంగాణతో తెలంగాణ రాష్ట్రంలో చేసిన కులగణన, తెలంగాణలో చేసినటువంటి కులగణన అది దేశవ్యాప్తంగా కూడా ప్రభావం పడ్డదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు ఆయన తిరిగి ఈ దేశంలో ఉన్నటువంటి స్థితిగతులను, ఇక్కడ ఒక పేద బడుగు బలైన వర్గాల స్థితిగతులను తెలుసుకున్నటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి జోడో యాత్ర ద్వారా ఆయన ఒక సామాజిక న్యాయం చేస్తే ఈ దేశంలో రాజ్యాంగ ఫలాలు అన్ని కులాలకు, పేద కులాలకు, బలైన వర్గాలకు అందించాలనే ఆలోచన ఆయన మనసులో నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆయన యొక్క ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైన కులగణన చేసి దాదాపు అత్యంత పారదర్శకంగా దాదాపు తొంభై వేల మందిని, దాదాపు లక్ష మందిని పెట్టి, ఎంప్లాయీలని పెట్టి ఇక్కడ అత్యంత పారదర్శకంగా డోర్ టు డోర్ చేసి అన్ని కులగా అన్ని కులాల ఉన్నటువంటి సంఖ్యను కూడా మనం వెలు వెల్లడించడం జరిగింది. ఈ ఈ యొక్క పునాదులు ఇవాళ దేశం మీద పడ్డాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత మనం చేయకపోతే మనం దోషిగా నిలబడే వస్తుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం భయపడింది. ఇటు రాహుల్ గాంధీ గారికి తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణనకు భయపడి వాళ్ళ పీఠాలు కదిలినాయి కాబట్టి కులగణన జలగణ జనగణన అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇవాళ దాదాపు దేశవ్యాప్తంగా మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల కులాలు ఉన్నాయి. మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల కులాలు ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక కులాలు ఇప్పటికీ కూడా రాజ్యాంగంలో పొందుపరచలేదు. అనేక కులాలు ఇప్పటికీ రాజ్యాంగ ఫలాలు అందలేదు. అనేక కులాలకు ఇవాళ ఒక రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేని కులాలు కూడా ఉన్నాయి. వాళ్ళను కూడా లెక్కించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అనేక విధాలుగా వలసలు వెళ్ళి బతుకు జీవిక సంచార జాతుల కులాలు ఉన్నాయి. వాళ్ళ విధి విధానాలు కూడా వెల్లడించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణలో చేసినటువంటి కులగణనను ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను. కాబట్టి ఒక సామాజిక న్యాయ అంశం బడుగు బలైన వర్గాలకు సామాజిక న్యాయం దక్కే విధంగా అది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ నుంచే దక్కుతుంది తప్ప వేరే పార్టీలో ఉండదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ సామాజిక న్యాయానికి ప్రతీకగా కాంగ్రెస్ అంటే ఇవాళ ఒక ఖర్గే గారిని జాతీయ అధ్యక్షుడిగా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీలో సామాజిక న్యాయం గురించి మోడీ మాట్లాడలేదు, ఏనాడు కూడా అమిత్ షా మాట్లాడలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా సామాజిక న్యాయం లేదు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఒక నిలయమే కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.